నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో వైఎస్ఆర్సీపీ అధినేతగా ఉన్నటువంటి జగన్ తరచూ లండన్కి వెళ్ళటం అనేక అనుమానాలకు దారితీస్తోంది. మరోవైపు మరోసారి తాజాగా కూడా లండన్కి వెళ్ళబోతున్నటువంటి జగన్ టూర్ పైన కూడా కొంత అసలు జగన్ లండన్ మతలబ్ ఏంటి అనే చర్చ కూడా రెండు తెలుగు రాష్ట్రాల రాజకీయాల్లో ఒక కొత్త చర్చకు దారితీస్తుంది. సో ఈ నేపథ్యంలో ఆయన కూతురుకు సంబంధించినటువంటి కాన్వకేషన్ కి చెప్తున్నప్పటికీ అసలు జగన్ లండన్ మతలబ్ ఏంటో మాట్లాడదాం. మనతో పాటు రాజకీయ విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు. నమస్తే సార్.
నమస్తే రాజేష్.
సార్, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా జగన్ లండన్కి ఇవాళ వెళ్ళటం, మరోవైపు ఆయన కూతురు సంబంధించినటువంటి కాన్వకేషన్ చెప్తున్నప్పటికీ కూడా అనేక అనుమానాలు, అనేక లాజిక్లు ఇవాళ ఈ లండన్ పర్యటన నేపథ్యంలో వస్తా ఉన్నాయి, అనుమానాలు వస్తా ఉన్నాయి. ఏంటి నిజమైన, ఏం జరుగుతుంది అసలు?
విశ్లేషణ ప్రారంభించే ముందు నిష్పక్షపాతంగా దీన్ని విశ్లేషణ చేద్దాం. ఒకటి, జగన్ లండన్ వెళ్తుంది ఎందుకంటే వాళ్ళ కూతురు కాన్వకేషన్కి. ఇది official statement, official answer.
Yes,
So ఇందులో ఎందుకు కరెక్ట్గా వెళ్తున్నాడు అనేది చెప్పగలిగిన వ్యక్తి ఆయన ఒక్కడే. రెండో పాయింట్. థర్డ్ పాయింట్, ఏదేమైనప్పటికీ ఆ వెళ్తున్న లండన్ ట్రిప్లో ఉన్న మతలబ్ ఏమన్నా ఉందా, లాజిక్ ఉందా, అందులో ఇంకా ఏమన్నా కోణం ఉందా అన్న విషయాన్ని మనం విశ్లేషణ చేద్దాం. జగన్ గారు లండన్ ఫ్రీక్వెంట్గా వెళ్తూ ఉంటారు.
అవును
నంబర్ 1, ఎలక్షన్కి ముందు గతంలో జగన్ గారు లండన్ పిల్లల్ని చూడటానికి వెళ్తున్నా అని చెప్పి సందర్భం ఉంది అఫీషియల్గా.
అవును అవును
విషయం ఏంటంటే ఆ టయానికి పిల్లలు ఇక్కడే ఉన్నారు, ఓటు వేయటానికి వచ్చారు. ఇందులో మతలబ్ ఏంటి? నంబర్ 3, చీఫ్ మినిస్టర్గా ఏ చీఫ్ మినిస్టర్ అయినా వేరే ఏ కంట్రీకి వెళ్ళినా అఫీషియల్గా వెళ్ళినా పర్సనల్గా వెళ్ళినా గవర్నమెంట్ సెక్యూరిటీ ప్రొవైడ్ చేస్తుంది.
అవును
గతంలో ఈయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు సెక్యూరిటీ ఇచ్చారు. ఇప్పుడు ఆయన only Pulivendula MLA. Fourth point, ఎమ్మెల్యేగా లండన్ వెళ్తూ పర్సనల్ పని మీద వెళ్తూ ఆయన గవర్నమెంట్కి ఏమి అపీల్ చేసుకున్నాడంటే, మహమ్మద్ బాషా అని ఒక సెక్యూరిటీ ఆఫీసర్ ఉన్నాడు, డిఎస్పి హోదా, అనంతపురం 16th బెటాలియన్కి సంబంధించిన వ్యక్తి. ఆ డిఎస్పి హోదాలో ఉన్న మహమ్మద్ బాషానే కావాలా నాకు సెక్యూరిటీగా, ఆయన్ని నాకు ఇవ్వండి అని చెప్పి ఈయన రిక్వెస్ట్ చేశాడు గవర్నమెంట్కి. రూల్స్ యాక్సెప్ట్ చేయవు కాబట్టి గవర్నమెంట్ రిఫ్యూజ్ చేసింది. రెండో పాయింట్, ఈయన సబ్సిక్వెంట్గా కోర్టుకు వెళ్ళాడు. నాకు లండన్ పర్సనల్ పని మీద వెళ్తున్నా, అదే పర్టికులర్ భాషనే నాకు ఇవ్వాలా సెక్యూరిటీగా అని అడిగారు. కోర్టు వాయిదా వేసింది, డీటెయిల్స్ 17th hearing అంది. ఈలోపు ఈయన 16th London వెళ్ళారు. ఈ విషయాల నేపథ్యంలో లండన్కి వెళ్తున్నప్పుడు పర్సనల్ పని మీద ఒక ఎమ్మెల్యేగా ఈ భాషనే ఎందుకు కావాలా అని అంటే ఏం విశ్లేషణ చేయొచ్చు అంటే, గతంలో చాలాసార్లు లండన్ వెళ్ళినప్పుడు అధికారంలో ఉన్నప్పుడు ఆయన అక్కడ ఏదన్నా వేరే రకమైన ఇన్వెస్ట్మెంట్స్ కానీ, ఇక్కడ లూటీ చేసిన డబ్బులు అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయటం కానీ, అక్కడ వ్యాపార సంస్థలతో లావాదేవీలు కానీ రకరకాలుగా జరిగి ఉండటం ఈ భాష ఒక్కడు సాక్షి అయ్యి ఉండొచ్చు. ఇప్పుడు వేరే ఇంకొక పర్సన్ వస్తే వానికి తెలిసే అవకాశం ఉంది కాబట్టి నాకు ఆ పర్సనే కావాలని అడుగుతూ ఉండి ఉండొచ్చు. దీన్ని పక్కన పెడితే అసలు ఫ్రీక్వెంట్గా అందరూ ఎక్కువ మంది లండన్ ఎందుకు వెళ్తారు అనేది మనం విశ్లేషణ చేద్దాం.
అవును
ఇది డేటా బేస్డ్ విశ్లేషణ. లండన్ అనేది యూకే.
Heaven for fraudsters. ఎవరైతే లోటర్స్ ఉంటారో, ఫ్రాడ్స్టర్స్ ఉంటారో ప్రపంచంలో, వాళ్ళంతా కూడా యూకేలోనో లండన్లోనో సెటిల్ అవ్వడానికి చేస్తున్న ప్రయత్నం గత కొన్ని సంవత్సరాలుగా జరుగుతూ ఉంది. మీరు అడగొచ్చు, ఫర్ ఎగ్జాంపుల్ విజయ్ మాల్యా లండన్లోనే సెటిల్ అయ్యాడు, Nirav Modi, Lalit Modi, Yes Bank owner ఇది కపూర్, రాణా కపూర్, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలామంది ఫ్రాడ్స్ చేసి రకరకాల కంట్రీస్లో లండన్లో వెళ్ళి సెటిల్ అయ్యారు.
అవును.
దానికి రీజన్ ఏమంటే లండన్ గవర్నమెంట్ పాలసీ ప్రకారం, వాళ్ళ యాక్ట్స్ ప్రకారం హ్యూమన్ రైట్స్కి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాయి, నెంబర్ 1. నెంబర్ 2, అక్కడికి వెళ్ళి ఏ వ్యక్తి అయినా ఏ కంట్రీ నుంచి వచ్చినా ఎంత అమౌంట్ అయినా సరే ఆ కంట్రీలో ఇన్వెస్ట్ చేయొచ్చు. దానికి వాళ్ళు ప్రూఫ్లు మన కంట్రీలో అడిగినట్టు దానికి సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ప్రూఫ్లు ఇవన్నీ అడగరు. దీనివల్ల ఏం చేస్తారంటే ఈ ఫ్రాడ్స్టర్స్ గ్యాంగ్ ఎవరైతే ఉన్నారో అది లావాదేవీలకు పాల్పడి అక్రమ సంపాదన సంపాదించి దాచుకున్న సొమ్ముని అక్కడ దాచిపెట్టుకోవడానికి వెళ్తూ ఉంటారు, అక్కడ ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. ఇంకొకటి ఏం చెప్తుందంటే బ్రిటన్ యాక్ట్లో ఏం చెప్తుందంటే అక్కడికి వెళ్ళి ఏ వ్యక్తి అయినా ఏ కంట్రీ అయినా కావలసినంత డబ్బు తీసుకెళ్ళి అక్కడ 2 మిలియన్ పౌండ్స్ అక్కడ కనుక ఇన్వెస్ట్ చేస్తే, బ్రిటన్ గవర్నమెంట్లో ఇన్వెస్ట్ చేస్తే నీకు గోల్డెన్ వీసా ఇస్తారు. సో నువ్వు పర్మనెంట్ రెసిడెంట్గా లండన్లో ఉండటానికి యాక్సెప్ట్ చేస్తారు, నెంబర్ 1. నెంబర్ 2, నువ్వు అక్కడికి వెళ్ళి అక్రమ సంపాదన ఇన్వెస్ట్ చేసావని నీకు సంబంధించిన కంట్రీ వాళ్ళు నిన్ను వెనక్కి పిలిపించాలంటే, Vijay Mallya example, Nirav Modi example, Lalit Modi example, వీళ్ళందరూ ఎగ్జాంపుల్స్. వెనక్కి కావాలని వీళ్ళు అడిగితే వాళ్ళు ఎవరు? ఎందుకంటే వాళ్ళు వేరే కంట్రీ వాళ్ళకి ఇక్కడికి వచ్చి సెటిల్ అయ్యి ఇన్వెస్ట్ చేసిన తర్వాత వేరే కంట్రీ వాళ్ళు స్కామ్లో ఉన్నాడు వెనక్కి పంపించండి అంటే పంపించరు. ఆ ప్రొటెక్షన్ వాళ్ళ యాక్ట్ ప్రకారం వాళ్ళకి ఆ ప్రొటెక్షన్ ఉంది అక్కడ యూకేలో.
ఒకటి సేఫ్ జోన్ అనుకుంటారు లండన్.
అది it is the heaven for fraudsters. ఆ విధంగా ఉన్నప్పుడు వాళ్ళకి అక్కడ గోల్డెన్ వీసా లభిస్తున్నప్పుడు ఇన్వెస్ట్మెంట్స్ అన్నీ లండన్లో పెడతారు. వాళ్ళకి సోర్సు ప్రూఫ్ ఆఫ్ ఇన్కమ్లో అక్కర్లేదు కాబట్టి. ఇది ఇట్లా ఉన్నప్పుడు ఇది రియాలిటీ. ఇట్లా ఉన్నప్పుడు జగన్ రెడ్డి గారు గతంలో అక్రమాస్తుల కేసులో చాలా వేల కోట్లు కేసులు ఆయన మీద ఉన్నాయి, సంపాదించాడు అక్రమాస్తులని. ఈ అక్రమాస్తులు సంపాదన చేసిన వాళ్ళంతా లండన్ బాట పడతా ఉన్నారు. అదేవిధంగా ఆయన గతంలో చాలాసార్లు లండన్ వెళ్ళి ఇన్వెస్ట్మెంట్ అంతా అక్కడ పెట్టుకొని అక్కడ వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించారు అనేది ఒక వార్త వినిపిస్తుంది. నెంబర్ 4 నెక్స్ట్ పాయింట్ ఏమంటే, ఈయన మళ్ళీ నెక్స్ట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి గడ్డుకాలంగా ఉంటే ఇక్కడ మేనేజ్ చేయడానికి కూతురు లేదు, తల్లి లేదు, కానీ పార్టీ పరిస్థితి అగమగోచరంగా ఉన్నప్పుడు రాబోయే ఎలక్షన్కి ఆయన ఒకవేళ కనుమరుగైపోయి ఈ ఆస్తిపాస్తుల అక్రమార్జన సంపాదన మొత్తం లండన్లో ఇన్వెస్ట్ చేసి బిజినెస్ సామ్రాజ్యాన్ని నిర్మించుకున్న తర్వాత ఖచ్చితంగా మిగతా వాళ్ళు ఎట్లా ఉన్నారో అట్లా అయినా అక్కడ సెటిల్ అవ్వచ్చు. నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటంటే, మీకు లండన్ వెళ్ళి ఇక్కడ మన ఇండియన్ గవర్నమెంట్ ఒక 9 మందిని వెనక్కి ఇవ్వమని చెప్పి 10 సంవత్సరాల క్రితం నుంచి అడుగుతూ ఉంది, ఇంతవరకు ఇవ్వాల. ఇప్పుడు వరకు రకరకాల కంట్రీస్ నుంచి అక్కడికి వెళ్ళి ఫ్రాడ్స్టర్ సెటిల్ అయిన వాళ్ళు 5,500 మంది ఉన్నారు. సో వీళ్ళందరినీ ఆ కంట్రీ రూల్స్ ప్రకారం వెనక్కి హ్యూమన్ రైట్స్ వాళ్ళ ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి వెనక్కి ఇవ్వరు. కాబట్టి దీన్ని మీరేమంటారంటే ఈ లూటీ చేసిన సొమ్మును దాచుకోవడానికి లండన్ ఒక స్వర్గం కాబట్టి ఈ జగను అందులో భాగంగా అక్కడికి వెళ్ళి ఈ కార్యక్రమాలు చేస్తున్నాడాము, దానికి కాబట్టే ఈ భాష అనే కావాలి నాకని అడుగుతున్నాడా అనేది ఒక అనుమానాలకి తావునిచ్చే అవకాశంగా దీన్ని మనం చూడవలసి ఉంటుంది.
అని అనుమానం,
గతంలో జరిగిన సంఘటనల దృష్ట్యా, ఈయన బ్యాక్గ్రౌండ్ నేపథ్యం దృష్ట్యా, లండన్లో ఆ యూకే గవర్నమెంట్ రూల్స్ రెగ్యులేషన్స్ దృష్ట్యా వీటన్నిటిని పరిశీలించినప్పుడు మనకి ఈ విధమైన అనుమానాలకి అవకాశం ఉంది అని చెప్పి అభిప్రాయపడవచ్చు.
స్కోప్ అయితే ఉంది.
Yes.
Thank you sir. So ఇది ఖచ్చితంగా జగన్ లండన్ లాజిక్. సో మీరు కూడా జగన్ నిజంగానే లండన్ కి ఎందుకు వెళ్తున్నారు, ఈ లాజిక్ కి మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదంటే మీ అభిప్రాయం ఏంటి? మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.